సోదరులకు నమస్కారం. శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మొదటి దాపాగా ఫస్ట్ చేసుకున్నది ఏంటంటే, వర్షం ఉన్నట్లయితే నీళ్లు తీసేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ కాపర్ ఆక్సిక్లోరైడ్ పోసుకోవాలని చెప్పాము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వర్షపాతం అనేది తగ్గిపోయింది, మొత్తం పొడిగా ఉంది వాతావరణము. దానివల్ల మొక్కలు అనేవి కూడా మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మనం ఫస్ట్ డోస్ చెప్పినటువంటిది మన మొక్కలకు ఇది మోనోను మట్టి సల్ఫరు స్ప్రే చేసాము. మోనో మట్టి సల్ఫర్ స్ప్రే చేయడం వల్ల ఫస్ట్ స్ప్రే మొక్కలన్నీ మంచిగా ఉన్నాయి. తర్వాత మొత్తం కూడా ఇది మనకు మిర్చి మూడు ఎకరాల బిట్టు మనదే. చూడండి, ఇది చూసుకున్నట్టయితే కొబ్బరి చెట్టు ఉంది మన బిట్లో, చుట్టూ కూడా టేకు చెట్లు ఉన్నాయి. మూడు ఎకరాల బిట్టు ఇది. ఇది మిర్చి తోట మనం చెప్పినాం కదా ఇంతకుముందు. ఏంటంటే వాటర్ పోవడానికి కాపర్ ఆక్సి క్లోరైడ్ వాడుకొని మొత్తం మొక్కలు చావకుండా చేసుకున్నాము. నెక్స్ట్ మోనో మట్టి సల్ఫర్ కొట్టాము, దానివల్ల ముడత పోయింది, తెగుళ్ళు పోయింది, పచ్చగా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేద్దామని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం వారిపోయిన తర్వాత మంచి గుంటక తోలుకున్నాం. మంచిగా గుంటక తోలుకొని నీట్గా చేసుకున్నాము, ఎలాంటి కలుపు లేకుండా మంచిగా చేసుకున్నాం ఫీల్డ్ని. ప్రతి ఒక్కరు కూడా ఇలా నీట్గా ఉంచుకోవాలి, ఎలాంటి కలుపు అనేది కూడా కనిపించొద్దు. ఫస్ట్ మన తోటలో చూడడానికి కలుపు అనేది కనిపించవద్దు, మంచి నీట్గా గుంటక తోలుకోవాలి. ఈ విధంగా తోలుకున్నట్టయితే చెట్లు అనేవి వాటి యొక్క వేరు వ్యవస్థ అనేది మంచిగా ఉంటుంది. ఆ గుంటక తోలడం వల్ల భూమి అనేది లూజ్ అవుతుంది. భూమి లూజ్ కావడం వల్ల మన వేరు వ్యవస్థ అనేది కూడా మంచిగా ఉండి మొక్క మంచిగా ఎదిగొస్తుంది. ఇప్పుడు మనం రెండో స్ప్రే ఏం కొడదాం అనే విషయం గురించి ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మనం రెండో స్ప్రే వచ్చేసి చూసినట్లయితే టాటా కంపెనీ వారిది NAGATA, నెక్స్ట్ ఇండో కంపెనీ వాళ్ళది మ్యాక్టో. చూద్దామండి, ఇప్పుడు చూపిస్తాను ఏం కొడదాం అనేది. ఇప్పుడు కొట్టే ముందు కూడా ప్రతి రైతు, ఇప్పుడు నేను చూడండి ఇప్పుడే వాటర్ కడుతున్నాను. కంపల్సరీ ఇప్పుడు చూసినట్టయితే పదును మీదనే మందు కొట్టుకోవాలి రైతులు. కంపల్సరీగా పదును మీదనే మందు కొట్టుకుంటే పనిచేస్తుంది. ఇప్పుడే నేను వాటర్ కడుతున్నాను. ఇప్పుడు వాటర్ కట్టడం అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఇప్పుడు ఈ మందు అనేది స్ప్రే చేస్తా. అట్లా చేస్తేనే మన మిర్చి తోటకు అనేది మంచిగా మందు పనిచేస్తుంది, అన్ని విధాలా బెటర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది టాటా కంపెనీ వాళ్ళది NAGATA. ఈ నగాటాలో వచ్చేసి టెక్నికల్ వచ్చేసి ఇథియాన్ ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది, సైఫర్మిత్రిన్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇది వాడడం వల్ల మనకు ఎలాంటి పురుగులు ఉండవు, అన్ని విధాలా బెటర్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. దాంతోపాటు తెగుళ్ళు రాకుండా ఉండడానికి దీంట్లో మ్యాక్టో మెటలాక్సిల్ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుంది, మ్యాంకోజిబ్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇది వాడుకోవడం వల్ల ఎలాంటి తెగులు అనేది ఉండదు. పండాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ ఇట్లా పండాకు ఉన్నది, ఈ పండాకు అనేది కూడా పోతుందన్నమాట. ఆ పండాకు అనేది కూడా ఉండదు. ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క పేరుతో లభిస్తాయి. కానీ మనకిప్పుడు మనం వాడేటువంటిది ఇది అయితే మాత్రం టాటా వాళ్ళది NAGATA, ఇండోఫిల్ వాళ్ళది మ్యాక్టో. అదే పిఐ కంపెనీలో చూసుకుంటే కోలోఫాస్ అని ఉంటుంది. నెక్స్ట్ ఇదే మ్యాక్టో చూసుకుంటే సింజెంటా కంపెనీలో రిడోమిల్ గోల్డ్ అని ఉంటుంది. నెక్స్ట్ ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క పేరుతో లభిస్తాయి. కానీ మనం వాడుకోవాల్సిన సెకండ్ డోస్ వచ్చేసి మాత్రము ఈ నగాటాను ఈ మ్యాక్టో వాడుకుంటే మన యొక్క మిర్చి చేను అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని. ధన్యవాదాలండి.